గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానంద దీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురుతే నమో నమః. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానంద దీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. మనము ఇప్పుడు మహావాక్య విచారణ గురించి మనము గురు అనుగ్రహము ద్వారా తెలుసుకోబోతున్నాము. గురునోట విన్నది గురువుగారు చెప్పినటువంటివి ఏ మహావాక్య విచారణ అయితే ఉన్నదో నాలుగు వేదముల నుండి నాలుగు మహావాక్యములు చెప్పినారు. మరి వాటిని మనకు గురుగారు భద్రాద్రిలో కూడా మరి నాలుగు పద్యాలు ఉన్నవి. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి మహావాక్యాలు నాలుగు నాలుగు మహావేదముల నుండి నిర్ణయం చేసినటువంటివి పెద్దలు. మరి వాటిని మనకు గురువుగారు చక్కగా ఈ స్వప్నార్చంద్ర నాటకం అనేటువంటి దానిలో ఈ సత్యవేణి అనేటువంటిది హరిశ్చంద్రునికి ఈ నాలుగు మహావాక్యాల వివరణ చేస్తుంది. అందులో చాలా విషయాలు ఉన్నాయి ఇంకా. మరి మొట్టమొదటిసారిగా హరిశ్చంద్రుడు అరణ్యవాసము అరణ్యానికి వేటకు పోయినప్పుడు అక్కడ మరి అగమ్యగోచరమైనటువంటి గాడుపు, దుమారము, వర్షము రావడం వలన సేనలు, సేనాధిపతులు వాళ్ళు దిక్కుదోచని స్థితిలో వాళ్ళు ఎక్కడోళ్ళక్కడ తన నుండి వేరైపోతారు. మరి తాను ఒక్కడే ఆ యొక్క అరణ్యం అనేటువంటిది అరణ్యం లోపట తిరుగుతూ ఉండగా మరి అక్కడికి హంసవేణి అనేటువంటిది వచ్చి నీ యొక్క గమ్యానికి నేను చేరుస్తా, ఆ మోక్షం అనేటువంటి గమ్యానికి నేను చేరుస్తా అనేటువంటి భావాన్ని తెలియజేస్తూ ఈ యొక్క ఈ ఏడు లోకాలు అనేటువంటివి ఏవైతే ఉన్నావో భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహాలోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము అనేటువంటివి వాటిని ఈ తారక యోగాన్ని వివరిస్తూ మరి నీవు ఈ తపోలోకమునందు ఉండి తపము ఆచరిస్తూ మరి శ్రవణ నిధి ధ్యాసలు అనేటువంటి దానితో నీవు తపము ఉనర్చినట్లయితే నేను మళ్ళీ వచ్చి నిన్ను మోక్ష మార్గానికి నిన్ను కొంపోతా అని చెప్పి ఆమె పోతుంది. అతనికి హరి ఓం అనేటువంటి ఒక మంత్రాన్ని ఉపదేశించి ఆ తపోనిష్ట గరిష్ఠుడవై తపస్సు ఆచరించమని చెప్పిపోతుంది. మరి ఆ తపస్సును భంగము చేసి అసత్యవేణి ఆ యొక్క అరణ్యం నుండి మరి నీకు మోక్ష మార్గాన్ని చూపెడతా అని తీసుకొని పోతుంది. మళ్ళీ అతడు ఆ హంసవేనే మళ్ళీ వచ్చిందనుకొని ఆమె నమ్మి ఆమె వెంట పోతాడు. పోయిన తర్వాత అసత్యలోకం అనే లోకానికి తీసుకుపోయి ఆమె నన్ను మోహించమని చెప్పి ఆ అతన్ని ప్రాధేయపడుతుంది. అతడు చీకొడతాడు. మరి బండగా అతన్ని శాప శాపముగా చేసి బండగా మరి చేస్తుంది. తర్వాత సత్యవేణి హంసవేణి ఎక్కడనైతే ఆమె అరణ్యములో తపోనిష్ట గరిష్ఠుడై ధ్యానం చేసుకోమని చెప్పిందో ఆ స్థానమునకు వచ్చారు. తాను లేకపోవడం వలన ఆమె ఒక అంజనం వేసుకొని చూసుకొని ఇతడు అసత్య లోకములో అసత్యవేణి వనములో బండై ఉన్నాడని తెలుసుకొని మళ్ళీ పోయి అతన్ని ఆ బండ రూపంలో ఉన్నటువంటి తనను శాపగ్రస్తుని చేసి మళ్ళీ ఆ రూపాన్ని సస్వరూపాన్ని చేసుకొని తీసుకొని మళ్ళీ వస్తుంది. ఆ వచ్చి అతనికి ఈ నాలుగు మహావాక్య విచారణ అనేటువంటిది తెలియజేస్తుంది. తర్వాత మహావాక్య విచారణ తదంతరము ఇరువురు కూడా తన మళ్ళీ అసత్యవేణి వస్తుంది. మరి ఇరువురు కూడా తన స్వార్థము కొరకే స్వభా స్వలాభం కొరకే వాళ్ళు వ్యవహరించినట్లు తాను మొరాలి అతడిని ధ్యానం చేయడం జరుగుతుంది. మరి అప్పుడు అచల ఋషి అనేటువంటి వాడు దర్శనమవుతాడు. అచల ఋషి ద్వారా ఈ యొక్క ఈ త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతి లోబడి జనన మరణాలు పొందుతున్నావు నీవు, కాబట్టి జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేకుండా ఆ యొక్క గురు అనుగ్రహం వలన పరిపూర్ణ బోధ వింటాడు. కాబట్టి ఆ స్వప్నహరిశ్చంద్ర నాటకంలో తారకం ఉంది, అమనస్క యుగం ఉంది, సాంఖ్యము ఉంది, మరి మహావాక్య విచారణ ఉంది, పరిపూర్ణ బోధ కూడా సంపూర్ణంగా రాసినారు మహానుభావుడైనటువంటి మద్గురువర్యులు. మరి అలాంటి మద్గురువర్యులచే రచింపబడినటువంటి నాలుగు మహావాక్య సీసపద్యముల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. దానితో మనము ఈ యొక్క మహావాక్య విచారణని తెలుసుకోబోతున్నాము.
ఏమంటున్నాడు ఇక్కడ అంటే ప్రజ్ఞానం బ్రహ్మ అని. ఈ ప్రజ్ఞాన బ్రహ్మ అనేటువంటిది ఋగ్వేదమునందు ప్రజ్ఞాన బ్రహ్మను విధివాక్యము నిర్ణయించనైనది. ఈ విధివాక్యము ఎట్లా అనగా, జ్ఞానేంద్రియములచే జ్ఞానంబు విషయము గుర్తెరిగి కోర్కెల కూడియుండి కర్మేంద్రియములచే కర్మాచరించియో తన్ను తానెరిగిన తథ్యముగను అది ఏ ప్రజ్ఞానంబు అఖిలంబు గుర్తించు చైతన్యమే బ్రహ్మ సత్యముగను. రెండు ఏకంబంచు మెండుగా వాచ్యార్థమును వీడి లక్ష్యార్థమును గ్రహించి మనమునందున మరొక మరువక ఎనవరథము మననము చేయువానిని మాయ ఎప్పుడు అంటనే రదు ప్రజ్ఞాని యగుట చేసి సత్యసంధుడా మరువకు సతతముగను అని చెప్తున్నాడు. జ్ఞానేంద్రియములచే విషయపంచకమును తెలుసుకొని కర్మేంద్రియములచే కర్మాచరించేటువంటి యొక్క జ్ఞానము ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానము మరి ఇక్కడ అది సామాన్య జ్ఞానమని, మరి మంచి నడవడికతో మనం నడుచుకున్నట్లయితే అది సుజ్ఞానమని, తెలిసి తెలియని స్థితిలో నడుచుకున్నప్పుడు దానిని అజ్ఞానమని, తెలివితేటలతో భవిష్యత్తును ముందు ఆలోచించి నడుచుకున్నప్పుడు అది విజ్ఞానమని, మరి ఆధ్యాత్మిక చింతల మనలో కలిగినప్పుడు మరి తనలో తాను వివేక విచారించుకున్నప్పుడు ఆధ్యాత్మిక జ్ఞానం అంటే తనలో తాను విచారించేటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అది వివేక జ్ఞానమని పిలువబడుతున్నది అని మనకు గురువుగారు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ప్రజ్ఞానం బ్రహ్మ అంటున్నాడు. అంటే ప్రజ్ఞానం బ్రహ్మ అంటే తనకన్నా అన్యమైన పదార్థము లేవని, తనయందే తాను తన్మయత్వము చెంది ఆనంద స్వరూపముగానున్న తానే ప్రజ్ఞాన బ్రహ్మమని నిర్ణయం చేసినారు పెద్దలు. అంటే ప్రజ్ఞానం బ్రహ్మ అంటే జ్ఞానము, ప్రజ్ఞ అంటే కూడా జ్ఞానము కాబట్టి జ్ఞానము ప్రజ్ఞతో కూడుకున్నటువంటిది ఈ జ్ఞానము. అంటే జ్ఞానము అంటే మరి ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానం తన ముందున్నటువంటి మనసు, బుద్ధి, చిత్త, అహంకారములను, సమాన వ్యాన ఉదాన ప్రాణములు ఇరవై నాలుగు ఇంద్రియములు ఎరిగేటువంటి జ్ఞానం అంటే ఈ జ్ఞానము సామాన్య జ్ఞానమే కానీ మరి ఇది ప్రజ్ఞాన జ్ఞానము కాదు. అంటే ప్రజ్ఞాన జ్ఞానం ఏది ఇక్కడ అంటే మరి అది సత్ చిత్తు ఆనంద స్వరూపము. ఆ సత్తు చిత్తు ఆనంద స్వరూపమే అతి సచ్చిదానంద స్వరూపము. అదే సచ్చిదానంద సచ్చిదానంద చైతన్యము, అదే ఆత్మస్వరూపము, అదే చైతన్యము, అదే సత్యజ్ఞానానంద స్వరూపము, ఆత్మ యొక్క స్వరూప లక్షణం చెప్పినారు కదా. అన్నప్పుడు ఆ జ్ఞానము ఏ జ్ఞానము? సత్యజ్ఞాన ఆనందము, సత్చిత్ ఆనంద స్వరూపమైనటువంటి సచ్చిదానందమే అది చైతన్య స్వరూపము, అది చిత్తు స్వరూపము. కాబట్టి ఆ చిత్తు స్వరూపం అన్న, చిత్తు అన్న, జ్ఞానము అని అన్నా, చైతన్యము అన్నా, ఆత్మ అన్న ఒకటే. మరి అన్నప్పుడు ఆ చైతన్యము ఉంటేనే ఈ జ్ఞానము ద్వారా ఈ యొక్క జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకమును తెలుసుకొని ఈ కర్మేంద్రియముల ద్వారా మనము కర్మ ఆచరిస్తున్నాము కదా. మరి అన్నప్పుడు ఆ చిత్ స్వరూపమైనటువంటి ఏ చైతన్యం అయితే ఉన్నదో ఆ చైతన్య చైతన్యమే మరి మనలో ఉన్నటువంటి దా ఇంద్రియాలకు మూలము. జ్ఞానము కూడా ఇది ఉపకరణమే. కాబట్టి ఆ ఉపకరణములు అనేటువంటి ఏవి ఇక్కడ అంటే జ్ఞానేంద్రియములు. మళ్ళీ అన్నప్పుడు జ్ఞానేంద్రియములతో ఈ జ్ఞానం అనేటువంటిది జ్ఞానేంద్రియములతో విషయ పంచకమును తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ ఆచరిస్తుంది అని అన్నప్పుడు ఎట్లా అనగా ఇది జ్ఞానేంద్రియముల జ్ఞానేంద్రియములు అనగా మరి శ్రోత్రేంద్రియ ద్వారము వలన ఇది షోడశ విధములైన శబ్దములను గ్రహించి మరి తెలుసుకుంటుంది కదా. అంటే పదహారు విధములైనటువంటి శబ్దములను శ్రోత్రేంద్రియము ద్వారా ఇది తెలుసుకుంటుంది కదా ఈ శబ్దము అన్నప్పుడు మరి త్వగింద్రియం అనేటువంటి త్వగింద్రియము వలన మరి ద్వాదశ స్పర్శలను తెలుసుకుంటుంది కదా, ఎరుగుతుంది కదా. మరి ఆ విధంగానే చక్షుంద్రియం వలన మరి దశవిధ రూపములను గ్రహిస్తుంది కదా. మరి ఆ విధంగానే జిహ్వేంద్రియం వలన షడ్రుచులని, అంటే ఈ జిహ్వ అనేటువంటి నాలుక యందు ఉన్నటువంటి ఇంద్రియం, నాలుక అనేటువంటిది ఇది జడ రూపము. ఈ నాలుక మీద ఉన్నటువంటి ఇంద్రియం ఏదైతే ఉన్నదో అది జిహ్వ. ఆ జిహ్వ అనేటువంటిది అది వర్ణరు దేవత ఆ అనుగ్రహం వలన ఆ రసేంద్రియము ద్వారా షడ్రుచులని అది గ్రహిస్తుంది. మరి ఆ విధంగానే ఇక్కడ గంధేంద్రియం అనేటువంటిది, గుదేంద్రియం అనేటువంటిది మరి చతుర్విధ వాసనలను గుర్తెరుగుతుంది కదా. మరి ఈ విధముగా జ్ఞానేంద్రియముల ద్వారా ఈ యొక్క విషయేంద్రియములను తెలుసుకుంటుంది మరి జ్ఞానమే. కాబట్టి ఈ జ్ఞానము మరి జ్ఞానేంద్రియముల ద్వారా తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మేంద్రియముల వలన అనగా వాక్కు వలన మరి వచించుట వచించుట అంటే మాట్లాడుతుంది కదా, ఎన్నో విధములైనటువంటి మాటలు మాట్లాడుతుంది అన్నప్పుడు ఇదంతా వాగ్మా వాగ్మానయ గోచరమైనటువంటిదే ఈ జగత్తంతా కూడా. కాబట్టి ఈ వాక్కు అనేటువంటిది శబ్ద రూపం లోపట మన లోపట ఉంది కాబట్టి ఇది మరి ఇది వాక్కు రూపమున వసిస్తుంది. మరి ఆ విధంగానే మరి పాణి రూపమున ఇది వ్యవహారం చేస్తుంది, వ్యాపారం చేస్తుంది, ఇచ్చిపుచ్చుకుంటుంది కదా. మరి పాదం వలన గమనం చేస్తుంది కదా, ఇది వాహన రూపంగా ఉంది కదా పాదం అనేటువంటిది. మరి తనకు గమనము చేస్తుంది అన్నప్పుడు మరి ఇది గుదేంద్రియం వలన మరి ఇది విసర్జన గుహ్యం ద్వారా గుహ గుహేంద్రియ గుహేంద్రియం వలన ఇది ఆనందిస్తుంది. మరి గుదేంద్రియం వలన విసర్జన చేస్తుంది. అంటే వచన దాన గమన ఆనంద విసర్జనములు అనేటువంటివి కర్మేంద్రియముల ద్వారా మరి జ్ఞానేంద్రియముల ద్వారా శబ్ద స్పర్శ రూప రసగంధములను ఇది ఎరుగుతుంది అని అన్నప్పుడు మరి ఇక్కడ వ్యవహారము ఈ విధముగా ఇక్కడ ఈ శరీరములందు మన శరీరము లోపల ఇది ఇంద్రియములన్నింటిని క్రియాముఖం చేసేటువంటిది ఈ చైతన్యమైనటువంటి చిత్ స్వరూపమైనటువంటిది, దాన్నే జ్ఞానము అని అన్నారు. కాబట్టి ఆ జ్ఞానం అనేటువంటిది సత్తు చిత్తు ఆనంద స్వరూపమైనటువంటిది, అది ఆత్మస్వరూపమైనటువంటి చైతన్యము. మరి ఆ చైతన్యము ఏదైతే ఉన్నదో మరి అది పిండాండం యందు ఉన్నది. మరి బ్రహ్మాండం యందు కూడా ఈ చైతన్యమే బ్రహ్మాండం యందు కూడా మరి ఈశ్వరుని రూపముగా ఉన్నది. ఆ ఈశ్వర రూపముల నుండి మరి అక్కడ నుంచి సృష్టి బ్రహ్మ స్వరూపమై సృష్టి చేస్తుంది కదా, మరి స్థితి చేస్తుంది, పోషి పోషింపబడుతుంది, సృష్టి అంతా కూడా పోషింపబడుతుంది. విష్ణు రూపం లోపట నుండి అది పోషింపబడుతుంది. మరి అక్కడ మరి ఆ రుద్రుని రూపంలో ఉండి అది లయం చేస్తుంది కదా, సృష్టి స్థితి లయము. మరి ఈశ్వరుని రూపంలో ఉండి ఇది విస్తరింపజేస్తుంది కదా, ఊర్ధ్వ అధోలోకములకు ఇది మరి కర్మానుసారైనటువంటి జీవులని అది విస్తరింపజేస్తుంది కదా, లయం చేస్తుంది, విస్తరింపజేస్తుంది. మరి తాను మరి సదాశివ రూపం నుండి ఆకర్షింపజేస్తుంది, ఆకర్షిస్తుంది అన్నప్పుడు సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు అనేటువంటివి అవి బ్రహ్మాండమియందు ఈశ్వరుని స్థితిలో ఈశ్వర స్థానం నుండి మరి అవి ఈ మరి ఈ వ్యవహారం చేస్తుంది. మరి పిండాండమియందు ఇక్కడ మరి శబ్దస్పర్శ రూప రసగంధములను జ్ఞానేంద్రియముల ద్వారా తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మాచరణ చేస్తుంది శరీరం యందు ఉండి. మరి అన్నప్పుడు మరి ఇది ఈ చైతన్యం అనేటువంటిది మరి సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు చెందినటువంటి ఏ చైతన్యం అయితే ఉన్నదో మరి అది సూర్యుని యందు కూడా ప్రకాశింపజే సూర్యుని కూడా అది ప్రకాశింపజేయుచున్నది, సూర్యుని యందుండి ప్రకాశింపబడుచున్నది. మరి ఆ చంద్రుని యందు ఉండి మరి అది శుక్లపక్షము కృష్ణపక్షము అంటే ఆ శుక్లపక్షము కృష్ణపక్షము అనేటువంటి వాటి నుండి కూడా అది వెలుతురుని ప్రకాశిస్తుంది. చంద్రుని అందు నుండి కూడా అది వెలుతురు రూపంలో ప్రకాశిస్తుంది. మరి అన్నప్పుడు నక్షత్రాలను కూడా అది ప్రకాశింపజేస్తుంది కదా ఆ చైతన్యమే. మరి అన్నప్పుడు మరి గ్రహాలను కూడా అది వాటి గతులను నిర్ణయించి మరి అవి అవి ఎక్కడెక్కడ ఏ వ్యవహారం చేయాలనో ఏ పని చేయాలనో వాటిని కూడా తన తన అద్దులో ఉంచుకొని అది వ్యవహరిస్తుంది. కాబట్టి ఆ చైతన్యం అనేటువంటిదే మరి సూర్య చంద్ర నక్షత్ర గ్రహాలను కూడా అది తమ బద్ధీకరణ చేసి తనలో తన యందుండి అది మరి వాటితే అది ప్రకాశింపబడుతుంది అన్నప్పుడు మరి ఈ చైతన్యమే మరి బ్రహ్మాండం యందు ఈ చైతన్యమే వ్యవహరిస్తుంది. మరి పిండాండం యందు కూడా ఇది శరీరం, మన శరీరంలో మన శరీరాన్ని క్రియోన్ముఖం చేసి ఇది ఇంద్రియముల ద్వారా మరి ఇది క్రియోన్ముఖం చేసి ఈ చైతన్యమే మరి ఇక్కడ సత్తానసుగుతున్నది. కాబట్టి ఈ చైతన్యమే సర్వ జగత్తును తన అద్దులో ఉంచుకొని పిండ బ్రహ్మాండములను ఆటాడిస్తుంది కదా అని అన్నప్పుడు ఈ చైతన్యమే పిపిలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమై ఉన్నది. అంటే పిండాండము ఎందు ఉన్నది, బ్రహ్మాండము ఎందు కూడా ఇది ఆటాడిస్తుంది అన్నటువంటి అన్నప్పుడు పిపిలికాది బ్రహ్మ పర్యంతము అంటే పిపిలికం అంటే సీమ మొదలుకొని మరి బ్రహ్మ పర్యంతము అంటే బ్రహ్మ పర్యంతము అంటే జగది అధిష్టానమైనటువంటి అధిష్టాన పరబ్రహ్మం అయితే ఉన్నదో ఆ అధిష్టాన పరబ్రహ్మము లో నుండి ఆ చైతన్యం అనేటువంటిది, ఆ బ్రహ్మ చైతన్యము అనేటువంటిది మరి నిండి నిబిడీకృతమై మరి అది నిండి నిబిడీకృతమై ఉన్నది అని అంటే సీమ మొదలుకొని జగదధిష్టానమైనటువంటి బ్రహ్మము యందు కూడా అది ఉన్నది అని ఎప్పుడైతే పిప్లికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమై ఉన్నది అని తెలుసుకుంటున్నావో ఆ తెలుసుకున్నటువంటిది ఆ తెలివి ఏదైతే ఉన్నదో ఆ తెలివి అనేటువంటిది చైతన్యం అనేటువంటిది మరి నీలో చూసుకో అంటున్నాడు ఇక్కడ గురువు గారు. అన్నప్పుడు నీలో చూసుకోమంటే నీలోన ఆ చైతన్యమే ఉన్నదా వేరే ఉన్నదా అని అన్నప్పుడు మరి ఏమంటే ఆ చైతన్యమే నాలో కూడా ఉన్నది. మరి ఆ చైతన్యము నాలో ఉన్నది అన్నప్పుడు మరి నాలో కూడా ఇది ఇరవై ఐదు ఇంద్రియములలో ఆ చైతన్యమే స్వరూపమే ఉన్నది అని తెలుసుకొని తద్రీతిగా ఆ చైతన్య స్వరూపముతో వ్యవహరించబడు వ్యవహరించబడి వ్యవహరించబడమే వ్యవహారం చేయడమే. అంటే ఇదివరకు ఏమనుకున్నావు ఇక్కడ అంటే శరీరము, శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలతో వ్యవహారం చేస్తున్నావు అనుకున్నావు. కాబట్టి ఇక్కడ శరీరము, శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలకు మూలమైనటువంటిది అది చైతన్య స్వరూపము. ఆ చైతన్య స్వరూపమే పిపిలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమై ఉన్నది అన్నప్పుడు మరి అది సీమ నుండి మొదలుకుంటే ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు, పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మరి అంతటా కూడా అది ప్రకృతి స్వరూపమైనటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి తానే చైతన్య రూపముగా అంతటా నిండి ఉన్నది అనేటువంటి ఆ చైతన్యమే తనలో చూసుకుంటున్నాడు ఇక్కడ గురువుముఖంగా. అంటే తనలో తానే, అంటే ఆధ్యాత్మిక చింతన ప్రకారంగా తనలో తానే చూసుకున్నప్పుడు అదే ప్రత్యక్ చైతన్యముగానున్నది. ఆ ప్రత్యక్ చైతన్యమే అది ప్రత్యేగాత్మ స్వరూపము. మరి ప్రత్యేగాత్మ స్వరూపము పరమాత్మ స్వరూపమునకు భిన్నమా అంటే కాదు. అది స్థాన స్వరూప స్వభావములను బట్టి మార్పు చెందినదే తప్ప మరి అది ఈ యొక్క చైతన్యమే అది బ్రహ్మము. కాబట్టి ఆ చైతన్యమే, ఈ యొక్క జ్ఞానమే, ఆ యొక్క చై జ్ఞానమే చైతన్యము. కాబట్టి ఆ చైతన్యమే బ్రహ్మస్వరూపము. కాబట్టి ఆ జ్ఞానం ఏదైతే తెలుసుకుంటుందో ఈ తెలివి ఇక్కడ ఈ శరీరంలో ఉన్నటువంటి ఏ తెలివి చైతన్యం అనేటువంటిది ఇవన్నిటికీ మూలమైనటువంటి వస్తువు ఏదో మరి ఆ మూలమైనటువంటిదే ఇక్కడ ప్రత్యక్ చైతన్యమే, అది పరమాత్మ స్వరూపము అని తెలుసుకునేటువంటి తెలివే అది ప్రజ్ఞానం బ్రహ్మ అన్నప్పుడు ప్రజ్ఞతో కూడుకున్నటువంటిది ఆ జ్ఞానమే బ్రహ్మస్వరూపము. కాబట్టి ఆ బ్రహ్మమే మరి తా చైతన్య స్వరూపమైనటువంటి పరమాత్మ స్వరూపమని ఆ పరమాత్మ తద్రీతిగా నడుచుకోవడమే ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి యొక్క భావాన్ని మనకు గురుగారు మరి తెలియజేయడం జరిగింది ఈ పద్యము ద్వారా. అందుకొరకు ఏమంటున్నాడంటే, జ్ఞానేంద్రియములచే జ్ఞానంబు విషయములు గుర్తెరిగి కోర్కెలను కూడియుండి కర్మేంద్రియములచే కర్మాచరించియు తన్ను తానెరిగిన తథ్యముగను అంటున్నాడు. అంటే ఆ తన్ను తానెరిగేటువంటి జ్ఞానము మరి ఏ జ్ఞానము ఇక్కడ అంటే ఇంద్రియకర్షక జ్ఞానము కాదు, మరి ఇంద్రియములకు అతీతముగా మూలమైనటువంటి వస్తువు అది. అది మరి ఆత్మ చైతన్యం అనేటువంటిది ఆత్మజ్ఞానమే. కాబట్టి అలా ఆ జ్ఞానము తెలుసుకునేటువంటిది అది తన్ను తానెరిగిన తథ్యముగను. అందుకొరకు వేమన తన్ను తానెరగడు తానెవ్వనికి నేర్పు పాలుమాలనేటి పశువు కొడుకు కాసులకై బ్రహ్మ ఒడిగట్టురా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. కాబట్టి తనను తాను ఈ యొక్క జ్ఞానం తెలుసుకుంటుందా? ఈ ఇంద్రియ అంతఃకరణలో ఉన్నటువంటి ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆకాశాంశమైనటువంటి జ్ఞానము మరి తనను తాను తెలుసుకుంటా అంటే తెలుసుకోదు. మరి తనను తాను తనను కూడా తనను కూడా తెలుసుకునేటువంటి ఆ చైతన్య జ్ఞానమే అది నిజమైనటువంటి జ్ఞానము, అదే ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి భావాన్ని మనకి ఇక్కడ ఈ ప కందార్థము ద్వారా ఈ యొక్క శీర్షపద్యం ద్వారా గురువుగారు తెలియజేస్తున్నాడు. తన్ను తానెరిగిన తథ్యముగను అది ఏ ప్రజ్ఞానంబు అఖిలంబు గుర్తించు చైతన్యమే బ్రహ్మ సత్యముగను రెండు నేకంబంచు మెండుగా వ్యాచద్ద రెండు నేకంబు చేసి, అంటే పిండ బ్రహ్మాండములలో ఉన్నటువంటి చైతన్యము అది ఏకరూపమే. కాబట్టి అలాంటి ఏకరూపమైనటువంటిది వ్యాఖ్యార్థ రూపముగా పిండ బ్రహ్మాండములు అనేటువంటి వ్యవహారమే కానీ మరి ఆ రెండిట్లో ఉన్నటువంటి చైతన్యము ఏకరూపమే అని చెప్పి ఆ లక్ష్యార్థమును మునువేడి లక్ష్యార్థమును గ్రహించి మనము నందున మరువకాయనవరతము మననము చేయువానిని మాయ ఎప్పుడో అంటనేరదు ప్రజ్ఞాని ఎగుట చేసి సత్యసంధుడా మరువకో సతతముగను. అలాంటి వారిని ఈ మాయ అనేటువంటిది అంటుతుందా అంటే అంటదు. కాబట్టి ఈ మాయకు వాళ్ళు విలక్షణంగా ఉండేటువంటి వాడే ఆ యొక్క ప్రత్యక్ష చైతన్యం అనేటువంటి ప్రజ్ఞాన బ్రహ్మస్వరూపం అనేటువంటిది మరి తానే బ్రహ్మము. కాబట్టి మరి ఏ నా తనకన్నా అన్యమైనటువంటిది లేదనేటువంటి భావములో ఉండడమే ప్రజ్ఞానం బ్రహ్మ అని మనకు గురువుగారు నిర్ణయం చేసి ఈ యొక్క శీర్షపద్యము ద్వారా మనకు చక్కగా వివరణని అందించినాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.